Telangana Congress ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఒక శుభవార్త చెప్పింది. వారికి ఇస్తానని చెప్పిన సన్న బియ్యాన్ని త్వరలోనే ఇవ్వబోతున్నట్లు తెలిపింది. అది కూడా అధికారికంగా వెల్లడించింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ అకౌంట్లో ఈ కీలక ట్వీట్ చేసింది. రేషన్ కార్డులో పేరున్న ప్రతి వ్యక్తికి నెలకు ఆరు కేజీల sanna biyyam ఇస్తామని తెలిపింది. నిజానికి ఇది తెలంగాణ ప్రభుత్వానికి భారమే. ఎందుకంటే ప్రస్తుతం కేంద్రం ప్రతి వ్యక్తికి నెలకు ఆరు కేజీల బియ్యం ఇస్తోంది. అయితే అవి లావుగా ఉంటున్న దొడ్డు బియ్యం. ఈ బియ్యాన్ని ప్రజలు తినలేకపోతున్నారు. వాటిని దోసల పిండిలో వాడుకుంటున్నారు. అన్నం కోసం ఖరీదైన sanna biyyam కొనాల్సి వస్తుంది. ఇది గుర్తించిన కాంగ్రెస్ పార్టీ పేదలకు sanna biyyam ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకోలేకపోతుంది. దొడ్డు బియ్యం బదులుగా ఇస్తోంది కాబట్టి ఇదంతా రాష్ట్ర ప్రభుత్వానికి భారమే. కాంగ్రెస్ ప్రభుత్వం సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడంతో రైతుల్లో ఎక్కువ మంది సన్న బియ్యమే పండించారు. దాంతో తెలంగాణలో sanna biyyam దిగుబడి బాగా వచ్చింది. గత నెలలో రైతులు ఆ బియ్యాన్ని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్మారు. ఇలా ప్రభుత్వం దగ్గరకు భారీగా sanna biyyam వచ్చింది. దీన్ని డిసెంబర్లోనే ఇద్దామనుకుంటే కొత్త బియ్యం కదా, అన్నం ముద్దలా అవుతుందని ఇంకా పంపిణీ ప్రారంభించలేదు. సంక్రాంతి నుంచి ఇవ్వాలా లేక ఫిబ్రవరి నుంచి ఇవ్వాలా అనేది ఇంకా తేలలేదు. ఇవాళ తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఇందులో కీలక నిర్ణయం తీసుకుంటారు. ఈ నెలలో ఆల్రెడీ దొడ్డు బియ్యం ఇస్తున్నట్లే కాబట్టి మోస్ట్లీ ఫిబ్రవరి నుంచి సన్న బియ్యాన్ని ఇచ్చే అవకాశాలున్నాయి. ఇది వరకు ఉగాది నుంచి ఇస్తారని ప్రచారం జరిగినా అంతకంటే ముందు నుంచే ఇచ్చేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో తొంభై రెండు లక్షల మంది రేషన్ కార్డుదారులున్నారు. వీటిలో తొంభై శాతానికి పైగా లబ్ధిదారులు దొడ్డు బియ్యాన్ని తినలేకపోతున్నారు. కొంతమంది రహస్యంగా అమ్మేసుకుంటున్నారు కూడా. కొన్ని చోట్ల రేషన్ డీలర్లే బియ్యాన్ని తక్కువ ధరకు కొని విదేశాలకు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. ఇదో రకమైన మాఫియా. దీనికి బ్రేక్ పడాలంటే sanna biyyam ఇస్తే సరిపోతుందని ప్రభుత్వం లెక్కలేస్తోంది.